BR9 TV Telugu news channel కు స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం జే కొత్తూరు శివారు వేంచేసి ఉన్న కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం వద్ద హిందూ జనశక్తి కాకినాడ జిల్లా అధ్యక్షులు బోధ శివ భద్రారావును ఆలయ కమిటీ చైర్మన్ నకిరెడ్డి శివ ఆధ్వర్యంలో ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ శివ మాట్లాడారు.
ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా మన దుర్గమ్మ తల్లి గుడి దగ్గరికి క్రిస్టియన్ మతం నుంచి హిందూ మతంలోకి మన బోధ శివభద్రరావు గారు రావడం జరిగింది. ఆయన్ని కమిటీ తరఫున చైర్మన్గా నేను ఆహ్వానించడం జరిగింది. ఈ శ్రావణ శుక్రవారం రోజున భద్రరావు గారు హిందూ జనశక్తి సమాజానికి జిల్లా అధ్యక్షుడిగా ఆయన నియమించడం జరిగింది. దీని ద్వారా మనం హిందూ సమాజాన్ని కాపాడడం కోసం ఆయన కృషి చేస్తారని మనం భావిస్తూ ఆయన్ని మనం హిందూ ధర్మంలోకి వచ్చినందుకు అందరం కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తాం.